Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. బీహార్లో ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో చావు దెబ్బతిని ఆరు సీట్లకే పరిమితమై తిరిగి పుంజుకోవడం కష్టంగా భావిస్తున్న సమయంలో ఆ ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా ఎం ఎన్డీఏ పార్టీలలో చేరేందుకు సంప్రదింపులు జరుపుతున్నట్లు కథనాలు వెలువడుతున్నాయి. గత వారం రాష్ట్ర మంత్రి ఎల్జేపీ నాయకుడు సంజయ్ సింగ్ మకర సంక్రాంతి తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చీలిపోయే అవకాశం ఉందని, దాని ఆరుగురు ఎమ్మెల్యేలు ఎన్డీఏ నాయకులతో సంప్రదింపులు జరుపుతున్నారని వెల్లడించారు. సోమవారం పాట్నాలోని సదాకత్ ఆశ్రమంలో పార్టీ నిర్వహించిన సాంప్రదాయ దహి చూడ విందుకు ఆరుగురు ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడంతో ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరింది. ఇది బీహార్ వ్యాప్తంగా రాజకీయ చర్చకు దారితీసి ఆ తర్వాత ఆ వాదనకు మరింత బలాన్నిచ్చింది. పార్టీకి తక్కువ సంఖ్యలో శాసనసభ్యులు ఉన్నందున ఫిరాయింపుల నిరోధక చట్టానికి చిక్కకుండానే వారిని తమ వైపుకు మార్చుకోవడం అధికార కూటమికి సులభమవుతుందని, అదే సమయంలో ఈ చర్య ద్వారా ప్రయోజనాలను కూడా పొందవచ్చునని కొందరు నాయకులు భావిస్తున్నారు. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతూ, సాధారణంగా చూస్తే కాంగ్రెస్ నాయకత్వంపై విశ్వాసం రోజు రోజుకి తగ్గుతుంది. ఎందుకంటే మేము వరుసగా ఎన్నికల్లో ఓడిపోతున్నాం. బహుశా ఓట్ల దొంగతనం వల్ల కావచ్చు, లేదా పార్టీని ఐక్యంగా ఉంచడానికి సరైన యంత్రాంగం లేకపోవడం వల్ల కావచ్చు. బీహార్ నాయకుల సమస్యలను ఎవరూ వినడం లేదని పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయని పేర్కొన్నారు. అయితే బీహార్ అసెంబ్లీలో ఇప్పటికే అధికార పక్షానికి స్పష్టమైన మెజారిటీ ఉన్నప్పుడు వారికి మరింత మంది శాసనసభ్యులు ఎందుకు అవసరమని ప్రశ్నిస్తూ చాలా మంది ఈ వాదనల విశ్వసనీయతను ప్రశ్నిస్తున్నారు. ఈ వాదనలు నిజమైతే అవి బీజేపీ విస్తృత ఆపరేషన్ లోటస్లో భాగమై ఉండొచ్చునని రాజకీయ విశ్లేషకులు వాదిస్తున్నారు. దీని ద్వారా కాంగ్రెస్ నాయకులను తమ వైపు లాక్కోవడమే కాకుండా స్థానిక నాయకత్వాన్ని దూరం చేసి పార్టీ క్యాడర్ని నిర్వీర్యం చేయడం ద్వారా సమీప భవిష్యత్తులో సమర్థవంతమైన ప్రతిపక్షం లేకుండా చేయడమే ఈ ప్రయత్నం లక్ష్యమని అంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తన అనేక స్థానాలను నిలుపుకోవడంలో విఫలమైంది. రెండు వేల ఇరవైలో ఈ పురాతన పార్టీ పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలను గెలుచుకోగా రెండు వేల ఇరవై ఐదులో దాని సంఖ్య ఆరుకు తగ్గింది. టికెట్ల పంపిణీ సమయంలో పలువురు నాయకులు రాష్ట్ర నాయకత్వంపై టికెట్లను అమ్ముకున్నారని ఆరోపించారు. అయితే చాలా మంది పార్టీ విజయం కోసం చురుకుగా ప్రచారం చేయడానికి లేదా పని చేయడానికి పెద్దగా ఆసక్తి చూపలేదు. ఎన్నికల తర్వాత కాంగ్రెస్ తన కూటమి భాగస్వామి అయిన రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీతో కూడా విభేదాలు ఏర్పరచుకుంది. ఆర్జేడీ రాజకీయ పరిణితిని ప్రదర్శించడంలో విఫలమైందని ఆరోపించింది. ఆర్జేడీ పార్టీ సీట్ల వాటాను తగ్గించిందని, అరడజనుకు పైగా నియోజకవర్గాలలో స్నేహపూర్వక పోటీలను ప్రోత్సహించిందని, ఇది పార్టీ కార్యకర్తలకు తప్పుడు సందేశం పంపిందని కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. ఈ కూటమి పార్టీ స్వయం ప్రతిపత్తిని తగ్గించిందని, దాని రాజకీయ విస్తరణ సామర్థ్యాన్ని పరిమితం చేసిందని కూడా వారు భావిస్తున్నారు. ఇది ఏందంటే ఇదంతా బీహార్లో ఉన్న ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా బీజేపీలోకి జంప్ అయి కాంగ్రెస్ని బీహార్లో డకౌట్ చేసి, అంటే డకౌట్ అంటే ఏం లేకుండా చేసి భూస్థాపితం చేస్తారట. ఇక బీహార్లో కాంగ్రెస్ ఉండడం కష్టమేనట. కాంగ్రెస్ అనే మాట కూడా బీహార్లో వినబడకుండా పోతుందట. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. And R voice R voice పొలిటికల్తో పాటు మనం ఆర్ సంస్కృతి అనే కొత్త ఛానల్ని కూడా స్టార్ట్ చేశాం. So please subscribe our channels and support our channels. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. అవి చాలా చాలా ముఖ్యం. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ని ముందుండి మీరే నడిపించాలి. మీరు చేసే ఆర్థిక సహాయం ఆర్ వాయిస్కి ఈరోజు చాలా చాలా అవసరం. అది కూడా ఎవరు ఆర్థిక సహాయం చేయాలి అంటే, ఎస్ ఈ అమ్మాయి దేశం కోసం ధర్మం కోసం మాత్రమే వీడియోలు చేస్తోంది అని నన్ను నమ్మిన వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.